హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి మామిడికాయ క్యారెట్ తురుము పచ్చడి అండి. చాలా బాగుంటుంది. మామిడికాయ పచ్చడిలాగా ఇది కూడా చాలా టేస్టీగా వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. ఇది ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మా ఛానల్ కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఫస్ట్ ఇక్కడ నేనైతే ఒక మామిడికాయ అండి, మీడియం సైజ్ మామిడికాయ ఒకటి తీసుకున్నాను. అలాగే ఒక రెండు క్యారెట్లు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మామిడికాయ తురుము క్యారెట్ తురుము రెండు సమానంగా తీసుకోవాలండి. ఫస్ట్ మామిడికాయ తురుము ఎంత ఉంటే క్యారెట్ తురుము కూడా అంతే ఉండాలి. ఇప్పుడు మనం క్యారెట్ని మామిడికాయని ఇలా మామిడికాయ చెక్కు తీసేసి రెండింటిని ఇలాగా తురుముకోవాలండి. సన్నగా తురుముకొని రెండింటిని మనం తర్వాత కలిపి పచ్చడి పట్టుకోవాలి. రెండు సమానంగా ఉండాలి. ఫస్ట్ మామిడికాయ తురుము క్యారెట్ తురుము రెండు సమానంగా ఉండాలి. అలాగే ఇదిగోండి, మామిడికాయ తురుము ఒక కప్పు, క్యారెట్ తురుము కూడా ఇదే కప్పుతో రెండు కప్పులు సమానంగా అయ్యిందండి. ఇలాగా సన్నగా తురుము వేసుకొని పెట్టుకోవాలి రెండు. ఈ రెండింటిని కలిపి మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం, ఉప్పు కారాలు అవన్నీ. ఇదిగోండి, ఇదే కప్పుతో రెండు కప్పులు అయినాయి అనమాట, రెండు సమానంగా. ఇప్పుడు ఒక పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకుందాం కలుపుకోవడానికి. ఒక బౌల్ తీసుకొని క్యారెట్ తురుము మామిడికాయ తురుము రెండు కలిపేసుకొని రెండు కలిపేసుకోవాలండి. మనం మామిడికాయ పచ్చడికి ఎలా అయితే వేసుకుంటామో అన్ని ఇంగ్రీడియంట్స్, ఉప్పు కారం, అలాగే వెల్లుల్లిపాయ, మెంతు, ఆవపిండి, అలాగే అన్నీ ఇందులో కూడా వేసుకోవాలి. కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, ఇక్కడ నేను ఇది వచ్చేసి గ్లాస్ వచ్చేసి యాభై గ్రాములు ఉంటుందండి. దానికి కొంచెం తక్కువగా ఒక ఫార్టీ గ్రామ్స్ వేసుకున్నానండి ఉప్పు కారం. ఒక ఫార్టీ గ్రామ్స్ కారం, ఒక ఫార్టీ గ్రామ్స్ ఉప్పు వేసుకొని, ఇదిగోండి మెంతిపిండి ఆవపిండి ఒక టేబుల్ స్పూన్ అండి. ఈ స్పూన్తో చాలు ఆ పచ్చడికి, ఒక కాయ కాబట్టి. ఇలాగా వెల్లుల్లిపాయ ఒక గర్భం తీసుకొని దాన్ని పొట్టు తీయనవసరం లేదండి. ఇలా కచ్చా పిచ్చగా దంచేసుకొని అందులో వేసేసుకోవాలి. తర్వాత అదే నేను ఏ గ్లాస్తో కారం తీసుకున్నా అదే గ్లాస్తో గ్లాసున్నర పల్లి ఆయిల్ తీసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి ఒక గ్లాస్ సరిపోతుంది, కానీ నేను ఆయిల్ అనేది ఎక్కువగా వేస్తాను. కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. అలాగే వెల్లుల్లిపాయ కూడా ఇలాగ అన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది వన్ డే ఉంటే సరిపోతుందండి. వన్ డే తర్వాత దీన్ని తినేయచ్చు అనమాట. క్యారెట్ మామిడికాయ అనేది బాగా ఊరిపోతుంది, పచ్చడి అంతా ఊరుతుంది. ఇలాగా ఉప్పు కారాలన్నీ కలిసే వరకు బాగా మిక్స్ చేసేసుకొని, నేను ఫస్ట్ ఒక గ్లాస్ ఆయిల్ పోసాను కదా, తర్వాత కలిపిన తర్వాత ఇంకొక హాఫ్ గ్లాస్ పోసాను అనమాట.
ఇదిగోండి ఇలాగా. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే నాకు టూ డేస్ నుంచి వీడియోస్ పెట్టడం కుదరట్లేదండి, మా పాపకి ఎగ్జామ్స్ ఉన్నాయి, అందువల్ల కుదరట్లేదు. ఇదిగోండి ఇలాగా హాఫ్ గ్లాస్ కూడా ఇప్పుడు పోసేసి నేను ఒకసారి చెంచా పెట్టి తిప్పేసుకుంటున్నానండి. ఇలా తిప్పి కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని మనం ఈరోజు పెట్టాం కదా, నెక్స్ట్ డే తినేయచ్చు అనమాట. చూసారా, మామిడికాయ తురుము క్యారెట్ తురుము పచ్చడి అండి రెడీ అయిపోయింది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. Thanks for watching. Subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం.